వల్ల సింహరాశితో పాటు కొన్ని రాసుల వారికి ఎన్నో కష్టాలు రానున్నాయి. దీంతో ఈ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఆ రాసులు ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. మిథున రాశి. మే రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదిన రాహువు కేతువుల రాశి మార్పు తర్వాత మిథున రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రాహువు కేతువుల రాశి మార్పుతో ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడవచ్చు. వ్యాపారస్తులు తమ భాగస్వామి చేసే ద్రోహంతో తీవ్ర ఇబ్బందులు పడవచ్చు. ఉద్యోగస్తులు అనేక అడ్డంకులను ఎదుర్కోవలసి ఉంటుంది. సింహరాశి. రాహువు కేతువుల రాశి మారిన తర్వాత సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మే పద్దెనిమిదిన రాశి మారిన తర్వాత కేతువు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో సింహరాశి వారు కొంత నష్టానికి గురవుతారు. ముఖ్యమైన పనులకు ఆటంకాలు ఏర్పడవచ్చు. ఆర్థిక సమస్యలు కూడా ఈ రాశి వారిని తీవ్ర ఇబ్బందులు కలుగజేయవచ్చు. ఈ సమయంలో వీరు కెరీర్పై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంది. కుంభరాశి. కుంభరాశి వారికి రాహువు కేతువుల రాశి మార్పు తర్వాత అంటే మే పద్దెనిమిది తర్వాత దాదాపు తొమ్మిది నెలలు అత్యంత కష్టాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ప్రతి పని కష్టంగా, సవాలుగా ఉంటుంది. ఎందుకంటే మే పద్దెనిమిదిన రాహువు మీన రాశిని వదిలి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ఈ సమయం అతి చెడ్డగా సాగుతుంది. వ్యాపారంలో ప్రణాళిక విఫలం కావచ్చు. ఈ సమయంలో ఆర్థికంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా కష్టాలు ఎదుర్కొనాల్సి ఉంటుంది.